మోరు తల్లు, అమ్మా మోరు తల్లు, మా అమ్మల గన్న అమ్మా బంగారు తల్లు. ఆదిశక్తివి నువ్వేనంట, అపరశక్తివి నువ్వేనంట,
ఆదిశక్తివి నువ్వేనంట, పరశక్తివి నువ్వేనంట,
దుష్ట శక్తులను పతనం చేసే పరాశక్తివి నువ్వేనంట. అమ్మా మోరు తల్లు.
మార్చి పన్నెండవ తారీఖు జరుగు జాతర మహోత్సవం సందర్భంగా ఈరోజు స్థానిక ఐదవ వార్డులో ఉన్న సాయిబాబా గుడి వద్ద ఇక్కడ అమ్మవారి యొక్క పసుపు కుంకుమ గాజుల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈ ఆలయ కమిటీ చైర్మన్ గారు శ్రీ కోటేశ్వరరావు గారు, అలాగే ఇక్కడ ఉన్న ఆలయ కమిటీ సభ్యులు అందరూ ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మన బొలిశెట్టి శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు శ్రీరంగం అంజిబాబు గారి ముఖ్య ఉద్దేశం ఏంటంటే వార్డులో ఉన్న ప్రతి మహిళలందరికీ కూడా పసుపు కుంకుమ గాజులు ఇవ్వాలని ముఖ్య ఉద్దేశంతో ప్రతిరోజు కూడా రెండు మూడు వార్డుల్లోనే ఉన్న దేవస్థానాల దగ్గరికి జరుగుతుంది. ముఖ్యంగా ఈ పన్నెండు రోజుల్లో కూడా మన ఇంట్లో జరిగే శుభ కార్యక్రమాలు కూడా అన్నీ కూడా వాయిదా వేసుకోవాలండి. మన పుట్టింటి ఆడపడుచులందరినీ కాకేసి వారికి చీర గాజులు పెట్టి సన్మానించాలని కోరుకుంటూ, అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ జాతర మహోత్సవ కార్యక్రమంలో ప్రతి ఆలయ కమిటీ సభ్యులు, అలాగే ఏ వార్డులో అయితే ఉన్నారో ఎన్డీఏ కూటమి సభ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని తమ యొక్క తోచిన నిధి నిరాలు ఇవ్వాలని కోరుకుంటూ జై బలుసులమ్మ తల్లి, జై జై బలుసులమ్మ.
అయితే మార్చి పన్నెండవ తారీఖు నుంచి ఇరవై ఏడవ తారీఖు వరకు మన గ్రామదేవత బలుసులమ్మ తల్లి జాతర మహోత్సవాలు అందరూ కూడా మన పండగ వాతావరణం చేసుకోవడం జరుగుతుంది. దీని భాగంగా తాడేపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు బొలిశెట్టి శ్రీనివాస్ గారు నేతృత్వంలో రెండు వేల పద్నాలుగులో ఆయన మున్సిపల్ చైర్మన్ అయినప్పుడు జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రత్యేక శ్రద్ధతో ఏదైతే బలుసులమ్మ కలి ఆలయ కమిటీ అధ్యక్షులు శ్రీరంగం అంజిబాబు గారు, ఉత్సవ కమిటీ సభ్యులందరూ కలిపి మరి ఈ జాతర మహోత్సవం చేయాలని ఒక తలంపుతోటి మన తాడేపల్లి నియోజకవర్గం అంతా సుభిక్షంగా ఉండాలి, అందరూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్యత తొలతోగాలనే ఆలోచనతో జాతర మహోత్సవాలు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా పదకొండు రోజులు అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ గాజులు పూజ చేయించి ప్రతి ఇంటింటికి కూడా ఏదైతే మరి మన పిల్లల్ని వేరే ఊర్లో వెళ్ళిపోయి ఉంటారో వాళ్ళందరినీ కూడా అక్క చెల్లెళ్ళందరినీ పిలిచి ఈ పండగ వాతావరణంలో మనం భాగస్వామ్యం చేయవలసిన బాధ్యత అమ్మవారి ఆశీస్సులు మన నియోజకవర్గంగా ఉండి మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలి.
ఏదైతే అందరూ కూడా బాగుండాలో అందులో మనం ఉండాలని ఒక మంచి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని మీరు అందరూ మహిళలు అందరూ పెద్ద ఎత్తున విజయవంతం చేయాలి. పన్నెండవ తారీఖు నుంచి ఇరవై ఏడవ తారీఖు వరకు కూడా మనందరం ఒకే కుటుంబంలో ఈ జాతర చేసుకున్నట్టు ఉండాలి తప్ప మన ఇంట్లో అనే కార్యక్రమం కాదు. ఇది అందరి కార్యక్రమం. ఈ అందరి కార్యక్రమానికి మన అందరూ కూడా చేయాలి. దీన్ని పెద్ద ఎత్తున ఖర్చు కూడా అవుతుంది. దీనికి ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఆయన సహాయ సహకారాలు, అలాగే ప్రజలు దాతలు కూడా ముందుకొచ్చి శ్రీరంగం అంజిబాబు గారికి విరాళాలు సేకరించే విధంగా మనం కూడా పెద్ద ఎత్తున వార్డుల తరపున పోజేసి అమ్మవారికి ఇచ్చినప్పుడు పది రూపాయలు ఇస్తే మనకు వెయ్యి రూపాయలు ఇచ్చే ఆలోచన అమ్మవారు ఉంటుంది. ఆ ఆశయాలు ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ జై బలుసులమ్మ తల్లి.
జై జై బలుసులమ్మ తల్లి. ఈ- ఈ గాజులు పసుపు కుంకుమ పంచిపెట్టడం ము- ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇంటింటికి మన గ్రామంలో ప్రతి ఇంటికి ప్రతి ముత్తైదు వారు ఆ గాజులు వేసుకుని ఉండాలని, ఆ పసుపు కుంకుమ ప్రతిరోజు బొట్టు పెట్టుకొని పసుపు తో పసుపు కుంకాలతో సౌభాగ్యంతో ఉండాలని మన బొలిశెట్టి శ్రీనివాస్ గారు, ఉమ్, వలవల బాబ్జీ గారు, ఈతకోట తాతయ్యజీ గారు వీళ్ళందరూ ఎంతో బాగా పనిచేస్తున్నారు. కూటమి ప్రభుత్వం తరపున ప్రతిదీ బా ప్రతి గుళ్ళోనూ బాగా జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అని మొదలుపెట్టిన తర్వాత ప్రతి దేవాలయము చాలా అభివృద్ధిలో ఉంటుంది. ఈ సాయిబాబా గుడి మా అమ్మగారి సంకల్పం. నేను అప్పుడు టెన్త్ క్లాస్ చదివేదాన్ని. బాబాకి నేను సేవ చేసుకున్నాను. ఈరోజు ఈ గుడి దగ్గర నేను ఇలా మాట్లాడగలుగుతున్నానంటే బాబా సేవ వల్లే.
చాలా సంతోషం అమ్మా.
ఏం చేసి ఉన్న శ్రీ లక్ష్మీ సాయి మందిరం వద్ద అమ్మవారి బలుసమ్మ తల్లి వారి జాతర మహోత్సవాలు మార్చి పన్నెండు నుంచి ఇరవై ఏడు తారీఖు వరకు కూడా అత్యంత వైభవంగా జరగబడుతున్నాయి. దాన్ని పురస్కరించుకుని మన బొత్స శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే గారు, అలాగే శ్రీరంగ ఆంజనేయులు గారు కూడా ప్రతి వార్డులోనూ కూడా అందరికీ కూడా అమ్మవారి ప్రసాదం అందజేయాలని చెప్పి మన సెంటర్లో ఐదో వార్డులో వేంచేసి ఉన్న లక్ష్మీ సాయి మందిరం వద్ద ఈరోజు అమ్మవారికి పసుపు, కుంకుమ, గాజులు, పళ్ళు అన్ని కూడా సమర్పణ జరుగుతోంది. కాబట్టి వారందరికీ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలిగి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా అత్యంత అద్భుతంగా చేయాలని చెప్పి అమ్మవారిని కోరి ప్రార్థిస్తున్నాం. జై బలుసులమ్మ తల్లికి.
తాడేపల్లిగూడెం ప్రజలందరికీ కూడా ఇది ఒక శుభోదయం. ఎందుకంటే ఆడవాళ్ళు ఎంత కోటీశ్వరులైనా సరే పసుపు కుంకుమ అంటే పది ఆమళ్ళు వెళ్ళాలంటారు. అలాగే మన తాడేపల్లిగూడెం ఇలవేలిపోయినటువంటి బలుసులమ్మ తల్లి పసుపు కుంకుమ తీసుకుంటాక ఎంతటి వారైనా సరే వచ్చి లైన్లో నుంచొని తీసుకోవాలి. ఎందుకంటే ప్రతి కుటుంబంలో కూడా ఒక పెళ్ళైనా ఒక శుభకార్యం జరిగినా ముందు అమ్మ దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని ఆ పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని అమ్మకి దగ్గరికి వెళ్ళి సేవించుకొని అప్పుడు పెళ్లి పీటల మీదకి వెళ్తారు. అటువంటి మహాతల్లికి ఈ రోజుని మన కమిటీ వారు చక్కని కార్యక్రమం ఈ జాతర చేస్తున్నారు. తప్పనిసరిగా ప్రతి కుటుంబంలో కూడా ఈ జాతర ఆనందం చుట్టాలతో, బంధువులతోటి, స్నేహితులతోటి పెద్ద ఎత్తున జరగాలని ఇక ఈ జాతర కమిటీ వారందరికీ కూడా మంచి జరగాలి, అలా ప్రజలందరికీ మంచి జరగాలని ఆ తాడేపల్లిగూడెం ప్రజలందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నాను.
చాలా సంతోషం అండి. మరి మన గ్రామ దేవత, మనం ఏం జరిగినా కానీ ఆ తల్లి దగ్గరికి ముందెళ్ళి ఆ తల్లి ఆశీర్వాదం తీసుకుంటే కానీ మన ఇంట్లో శుభకార్యాలు ఏం చెయ్యం. అలాంటి తల్లి యొక్క మన జాతర మహోత్సవాన్ని మన ప్రీతమ శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ గారు, మిగతా పెద్దలంతా కలిసి, అంజిబాబు గారు వీళ్ళంతా కలిసి మరి ప్రతి అక్కడ మన మహిళలకి గాజులు పళ్ళు కూడా ఆ తల్లి దగ్గర పూజ చేసి అందజేయడం జరుగుతుందండి. మరి ఈ రోజున మా కోతిబొమ్మ సెంటర్లో ఉన్న బాబా గుడి దగ్గరకు వచ్చి ఈ కార్యక్రమం భారీ ఎత్తున పెట్టారు కాబట్టి ఆ తల్లి కార్యక్రమంలో మనంతా పాల్గొని శుభోజయంగా వర్ధిల్లాలని మరి కమిటీ వారికి పేరు పేరున నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.